Hi friends, good morning. ఇలా వాతావరణం ఏదో కొంచెం తేడా ఉంది, వర్షం పడేటట్టుంది. నేను ఇంతకుముందు మంచిగా ఉన్న బట్టలన్నీ పిండేసిన. నిన్న చుట్టి కానీ పిండేద్దాం అనుకున్నా సరే నాకు నిన్న అంత సాతన కాలేదు. అయినా కూడా అసలు నిన్న మొత్తం పండుకునే ఉన్నా నార్మల్గా, నిద్రపోలే కానీ అంత సాతన కాలే. సరే ఎందుకు తీయని బట్టలు కూడా నీళ్ళలో వేసి అట్లా ఉంచిన. ఇలా ఎండేసి పొద్దున్న ఇంతకుముందు ఎండేస్తే పైగా ఎండేసరికి ఎండేద్దాం అని చూసేసరికి మొత్తం మబ్బు ఉంది. చూడు, మొత్తం మబ్బే ఉంది. మబ్బు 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 ఎందుకు ఇప్పుడు వర్షం పడితే బొక్క కొన్ని వండేసిన. ఇదే గోస. లేదా అట్లనే ఉంచుదామంటే ఖరాబ్ అవుతాయి బట్టలన్నీ, వేస్ట్ అవుతాయి. ఏం చేద్దాం, ఇది తలకాయ నొప్పి. మా దాంట్లో పెయింటింగ్ ఎత్తురు అని చెప్పిండు కదా, ఈడు ఆ మెట్ల దగ్గర పెడితే మొత్తం తొక్కుకుండా మొత్తం షూ అంతా ఖరాబ్ చేస్తారు వేస్ట్ వాళ్ళు. అదో బ్లాక్ షూ మొత్తం పైన పైన మొత్తం తొక్కకుండా మొత్తం అదే దాన్ని మొత్తం మీద పడుతారు పెయింట్ అంతా. ఎవరు నేను రాదు, ఇక్కడ ఆల్రెడీ చెప్పినాం కదా పెట్టుకోకూడదు, ఇక్కడ ఏమన్నా ర్యాక్ తెచ్చి పెట్టుకోరని అని వాళ్ళు ఒకటి అంటారు. వీళ్ళతో అదో గోస. నాకొక్కనే ఉంది, అందరిగా ఉన్నాయి కదా, ఏం చెప్తాం ఏం చేయం. ఓకే, నిన్నటితో కొంచెం చూస్తే కొంచెం ఇప్పుడు కొంచెం బాడీ ఓకే అయింది. తలనొప్పి నొప్పి అంతేం లేదు, తగ్గింది. నిన్న జిందా తిలస్మం తాగినా కదా, ఇంకా నిన్న కొంచెం జిందా తిలస్మం తాగిన, దానివల్ల కొంచెం ఓకే. బాడీ కూడా మరి అంత వీక్ ఏం లేదు. మళ్ళీ ఒకటి టక్కన లేసినాయి అలా, కరెక్ట్ టైంకి లేసినాయి అలా. 8కి అలారం పెడితే 8కి లేచి స్నానం చేసేసరికి 8:30 అయింది. బట్టలు పిండేసుకుని పైకి వచ్చేసరికి కిందకి ఇప్పుడు వచ్చేసరికి 8:43 అవుతుంది. నార్మల్గా 9, 9:05 అయ్యేది వీడికి వచ్చేసరికి. డాడీ రూమ్కి వత్తగా డైలీ, సో 9:05 అయ్యేది. బట్ ఇలా కొంచెం తక్కువ నచ్చిన ఇట్లనే రావడానికి ట్రై చేయాలి. ఎందుకంటే మరీ ఊరికే ఎక్కువ పంటే కూడా బాడీ అనేది ఈ యాక్టివ్గా ఉండలేదు. యాక్టివ్గా మరీ అంత బద్ధకం అంటలేం కదా, వండేది 8 గంటలు, 8 గంటలు, 8 గంటలు కూడా కాదు, 7 గంటలే. కానీ నిన్న హాలిడే, నిన్న చుట్టి ఉంది కాబట్టి కొంచెం బాడీ అనేది రిలాక్స్ అయింది, అందుకే Fast గా లేవగలిగిన అంతే. డైలీ లేస్తా కానీ కొంచెం ఇక లేవడానికి కొంచెం బద్ధకంగా ఉంటుంది కదా, ఓ 5 నిమిషాలు 10 నిమిషాల తర్వాత లేద్దాం అన్నట్టు అనిపిస్తుంది. సో ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Sai Media Works channel subscribe చేయండి. Thank you, thank for watching.